Hi friends, welcome to my channel Lucky Pavani and vlogs అండి. ఈరోజు కర్రీ వచ్చేసి కాకరకాయ టమాటా. ఆయిల్ పోసి ఉల్లిగడ్డలు కొత్తిమీర వేసిన వేసిన తర్వాత కాకరకాయలు అయితే వేస్తున్నా. చూడండి కాకరకాయలు అయితే ఎంత అసలుకి బో మస్తు వేగుతున్నాయి. కాకరకాయలు అయితే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఉల్లిగడ్డలు కూడా చూడండి ఎర్రగా అయినాయి అసలుకి. మంట అయితే సిమ్లో పెట్టుకుంటున్నా నేనైతే. నెక్స్ట్ వచ్చేసి టమాటా అయితే వేసినాం. టమాటా వేసేటప్పుడైతే వీడియో అయితే చేయలేదండి, అందుకోసమే ఇప్పుడు టమాటా వేసి మంచిగా కలిపి అల్లం పేస్ట్ చేసేటప్పుడైతే ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నా. కాకరకాయలు అయితే మంచిగా ఉడికినాయి. ఇంకా టమాటాలు ఇప్పుడు వేసినాం కదా, కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టమాటా మంచిగా కలుపుతున్నా. కాకరకాయలు ఎంత మంచిగా ఉడికినాయో టమాటా కూడా అంత మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాతనే కారం గిట్లా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కారం అయితే వేసేస్తున్నా. మంచి టమాటాలు అన్నీ మంచిగా ఉడికినాయి. కారం చూడండి, టేస్టీకి తగ్గట్టు కారం, టేస్టీకి తగ్గట్టు ఉప్పు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. వాటర్ అయితే పోస్తున్నా, ఎందుకంటే ఫ్రై కాదు కర్రీ అనమాట. ఫైనల్గా కాకరకాయ కర్రీ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అసలుకి ఎంత బాగా ఉడికినాయో కదా ఫ్రెండ్స్. ఫైనల్లీ కాకరకాయ కర్రీ టమాటా వేసి వండేసిన, సూపర్ సూపర్గా వచ్చేసింది. మీలో ఎంతమందికి ఇష్టమో కాకరకాయ కర్రీ కామెంట్ అయితే చేయండి. లాంగ్ వీడియో అయితే టూ ఓ క్లాక్కి పోస్ట్ అయితే చేస్తాను. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని నేనైతే అనుకుంటున్నా. ప్లీజ్ చూడండి, ఓకేనా? మరి అందరికీ bye. Please subscribe my YouTube channel Lucky Pavani and vlogs. అందరికీ నమస్కారం.